అందరికీ నమస్తే అండి ఫ్రెండ్స్. ఈ పూట మన వీడియో ఏమంటే మన ఇంటి ఆడపడుచులకి ఈరోజు పసుపు కుంకుమ ఇవ్వబోతున్నాం అనమాట. మన ఇంటి ఆడపడుచులు అంటే మెయిన్ రేఖా జ్యోత్స్న నా కూతుర్లు, ఇంకా అదేవిధంగా అన్న వదిన, వదిన మా వారి చెల్లెలు అవుతుంది కాబట్టి వాళ్ళకు కూడా పసుపు కుంకుమ ఇస్తున్నాము. అదేవిధంగా మా చెల్లెలు మర్ది, వీళ్ళు ఏమంటే ఇన్ని రోజులు నేను మీతో అంటా ఉంటుంది నాకు పుట్టినీళ్ళు లేదు అన్నట్లుగా, అదే ఫీలింగ్ ఆ పాపకు కూడా ఉంటుంది కదండి. నాకు ఏడుపు వచ్చేస్తుంది. కాబట్టి ఈ సంవత్సరం నుండి మా చెల్లెలు కూడా నేనే పసుపు కుంకుమ ఇవ్వాలని నిర్ణయించుకున్నాను. అదే రకంగా ఇవ్వాలని ఎప్పటికీ మా జీవితకాలం ఇదే విధంగా కలిసి ఉండాలని మనస్ఫూర్తిగా మీరు కూడా మమ్మల్ని దీవించండి.
ఊరుకోండి మా.
నేను ఇది తీసుకుంటున్నాను ఏదో చెప్తా ఉంటారు మా వదిన వాళ్ళు. బట్ మా భార్యకి ఎవరు చెప్పి ఇచ్చేవాళ్ళు లేరే అనేది ఒక ఫీలింగ్. బట్ నేను ఎంత చేస్తే ఏముంది, మనోళ్ళు లేరే అనే ఒక ఫీలింగ్ చాలా రోజులుగా, అంటే ఒక ఇరవై ఇరవై సంవత్సరాలకు కొంచెం ఫీల్ అయ్యింది.
ఏముంది
బట్ అవన్నీ ఇప్పుడు మేమున్నాము అనే లోపల కొంచెం అది ఒక రకమైన ఫీలింగ్స్ వచ్చింది.
అదే కానీ ఉన్నా ఉన్నా
అంతకు తప్పిస్తే ఎరా మనం ఏం సంపాదించేస్తాం, రోజుకి యాభై వేలు లక్షలు ఇక్కడ సంపాదిస్తాను నేను, అది వేరు.
అదే.
బట్ ఇది వేరు. ఇది నేనున్నాను అని చెప్తే వచ్చే ఫీలింగ్ వేరు.
ఇన్ని రోజులు నేను బాధపడకూడదు, పుట్టినిల్లు లేదు అనే బాధపడకూడదని మా అన్న వదినే మా వియంకులే ఇన్ని రోజులు పుట్టిల్లు నడిపారు నాకు.
బాధపడకండి, బాధపడకండి. జీవితాంతకాలం కలిసే ఉంటారు ఎప్పుడు కూడా.
ఆ పాప చూడండి ఎట్లా ఏడుస్తాను.
ఉండాలని దేవుని కోరుకుంటున్నాం.
అదేవిధంగా నెక్స్ట్ ప్రోగ్రామ్ కూడా ఉంటుంది. అదేమంటే మా వారి చెల్లెళ్ళకి కూడా పసుపు కుంకుమ కార్యక్రమం పెట్టుకుంటాము. ఎందుకంటే వాళ్ళని ఇంకో రోజు పిలుద్దాం అన్నట్లుగా ఆ రకంగా ప్లాన్ చేసుకున్నాము, అంతే ఇంకేం కాదు. వాళ్ళది కూడా మీ ముందుకు వీడియో తీసుకొని వస్తాను ఏంటి అనేది. అయితే మొదలు పెడతాం. మీరందరూ కూడా మమ్మల్ని దీవించండి పెద్ద మనసుతో. మీరు రండి, మీరు మీరు మాత్రం రండి, ఆడవాళ్ళు మాత్రం ఆడవాళ్ళు మాత్రం
ఆడమ్మా రా కొత్త కొత్త రామ్మా.
రామ్మా శ్వేత.
గమ్మునుండండి ఆంటీ.
నేనున్నాను, గమనుండు.
అన్నయ్య కూడా ఏడుస్తున్నాడు.
వాళ్ళ తోటపడళ్ళందరూ పసుపు కుంకానికి అమ్మగారింటికి వెళ్తే ఆ పాప బాధ అనిపించిందంటండి, దానికే దుఃఖిస్తాను.
ఇంకా ఇంకేం వచ్చినావు కదా, ఇది మీ మీ పుట్టిల్లే కదా, ఇంకెందుకు ఏడుస్తావు చెప్పు. సంతోషంగా బిడ్డలు అందరూ రక్షించాలి.
ఇక్కడ యాభై మంది ఉండారు, ఒకరు కాదు ఇద్దరు కాదు యాభై మంది ఉండారా.
నీకేం ఇదంతా మాదంతా పుట్టినిల్లే కదా, మేమంతా పుట్టినిల్లే కదా, నీది పుట్టిల్లే కదా చెప్పు.
నేనే పిలుచుకపోతాను.
బాధపడద్దు, ఎప్పటి నుంచో నీకు ఇక్కడ పుట్టిల్లే ఉంటదమ్మా, ఏమేమి
ఆ చూడు వదిన కూడా పిలుచుకోపోతుందంట.
బాధపడకు.
బాధపడద్దు.
నిన్నే మేము ముగ్గురు కూర్చొని మాట్లాడుకుంటా అంటే నేను ఊరికి పోతాను పండక్కి, మా అక్కోళ్ళ ఇంటికి వాళ్ళు మా అన్నోళ్ళు పసుపు కుంకుమ
ఇట్లా దాంట్లో కాళ్ళు రెండు కాళ్ళు పెట్టండి, పెట్టండి
కాలు పెట్టాలా?
పిలుస్తున్నారు, మేము పోతాము.
పెట్టండి, ఇటు తీసుకోండి.
ఎవరైనా పట్టుకుంటారు.
ఏం కాదు పెట్టు.
నీకేమి చూడు ఇంతమందిలో వాళ్ళైతే వాళ్ళ పసుపు వాళ్ళ ఇంట్లోనే, ఇది చూడు ఇంతమందిలో నువ్వు తీసుకుంటున్నావు మేలు కదా.
బాగా తెరుపు లేకుండా పసుపు పూస్తే తెరుపు లేక తెరుపు వచ్చేస్తుందని ఇట్లా తిరుక్కొని దీని మీద దిగండి.
రండమ్మ ఒకటే ఊరు రండి.
ఫ్రెండ్స్ ఇదేమంటే కాళ్ళకు పసుపు రాస్తే తెరుపు వస్తుందని, తెరుపు రాకూడదంట. దానికనే ఇట్లా ఈ రకంగా పసుపు నీళ్ళతో కాళ్ళు అదిపిచ్చేస్తే ఏ దోషము లేకుండా ఉంటుంది అన్నట్లుగా. ఇట్లా అట్లా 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 వచ్చి
ఇట్లా ఒకటే ఇట్లా తిరుకమ్మ
నువ్వు ఇట్లా రా, నువ్వు ఇట్లా
ఆపోజిట్లో రా.
వస్తుంది కాళ్ళు అట్లే దాని మీద పెట్టుకోండి. నువ్వు రా. కూర్చో.
కూర్చోండి ఊరు మీ జాగ్రత్త మీరు కూర్చోండి.
జోజా పూలు ఇచ్చారా?
రోజా పూలు ఏడ ఉన్నాయి ఇవన్నీ చిన్న చిన్న మొగ్గలు. కానీ ఈ పక్క రావాలి కన్నా వస్తుందా? పెట్టు పెట్టు వస్తుంది, పెట్టు పర్లేదు పెట్టు వస్తుంది.
ఫ్రిడ్జ్లో ఫ్రిడ్జ్లో పెట్టినా చూడు.
బాబు కూర్చో బాబు కూర్చో కూర్చో వస్తుంది కూర్చో.
అట్లా వస్తారు.
అరే గిరీష్ భలే వచ్చేసా నావా అన్నకు బాగా రాలే. అన్నకు పెట్టుకోలే కుంకుమ.
కొంచెం ఆ లైట్ అప్ చేసేయమ్మా. ఇందాక ఏం లైట్ అప్ అది గ్లేర్ వస్తుంది.
ఆపోజిట్ ఫోకస్
నీకు భలే వచ్చిందా?
వద్దమ్మా, ఏడదమ్మా, ఏడ ఉన్నా కదా, మీ ఎక్కుంది, మీ ఎక్కుంది
ఏడకమ్మా.
నీకు బాగా వచ్చిందా?
అన్నా.
వాళ్ళు రెండు, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు.
మా ఎక్కువంతా పోతా ఉంటే కూడా నేను నా మనసులో నేను ఎంత బాధపడుకొని ఎన్ని దినాలు ఏడ్చుకొని ఉన్నానని నాకు తెలుసప్ప.
భాగ్యమ్మ నువ్వు రా, భాగ్యమ్మ రా.
బాధపడకమ్మా.
వాళ్ళకి బాధ అయిపోయింది.
కొంచెం టేబుల్ లాగేస్తే ఇట్లా వచ్చేస్తారు వాళ్ళు.
నేను ఈడు అడ్డమేమో కదా.
కాదు వాళ్ళు. సరే సరిపోయింది, సరే వచ్చా సరే సరిపోయింది, సరిపోయింది అమ్మా. నువ్వు సరే, నీ సరిపోయింది, ఇబ్బంది ఏం లేదు, నీ ఇబ్బంది ఏం లేదు. అట్లా వరుస పెడతా వచ్చాను ముగ్గురు. వీడియో చేసింది.
నేను కూడా మీ చెల్లెలేనమ్మా, ఎప్పుడైనా నేను ఉంటాను, నీకేం బాధ ఏం బాధపడద్దు, కొంచెం కూడా తేడా.
అడవిలోను అడవిలో ఏడ
పసుపు కుంకుమ పెట్టుకున్నాను.
అన్నం పెట్టినావా? లేదా అమరావతి అమ్మని పంపించారు నేను బిడుగా, లేకపోతే బిడుగు అంటే రా. సరే, ఖర్చులు ఇవ్వాల్సిందమ్మా అందరికి. ఈడే ఉంది పసుపు కుంకుమ, ఈడే ఉంది.
ఏం లేదు, వస్తాందిలే అన్నము పట్టేదంటలే.
సరే అసలు
గురువుల్లో చేరిపోయింటారు శాంత వాళ్ళు.
అన్న ఇచ్చినాడు లేదా ఇంకొకరు ఇచ్చినారు అని చెప్పే వాళ్ళు ఎవరు లేరే అనే ఒక ఫీలింగ్. బట్ మా భార్యకి ఎవరు చెప్పి ఇచ్చేవాళ్ళు లేరే అనేది ఒక ఫీలింగ్. బట్ నేను ఎంత చేస్తే ఏముంది, మనోళ్ళు లేరే అనే ఒక ఫీలింగ్ చాలా రోజులుగా, అంటే ఒక ఇరవై ఇరవై సంవత్సరాలు కొంచెం ఫీల్ అయ్యింది.
ఏముంది
బట్ అవన్నీ ఇప్పుడు మేమున్నాము అనే లోపల కొంచెం అదొక రకమైన ఫీలింగ్ వచ్చింది.
అదే కానీ ఇప్పుడు ఉన్నా ఉన్నా
అంతే తప్పిస్తే వేరే మనం ఏం సంపాదించేస్తాం, రోజుకి యాభై వేలు లక్షలు ఇక్కడ సంపాదిస్తాను నేను, అది వేరు, బట్ ఇది వేరు.
అదే
ఇది నేనున్నాను అని చెప్తే వచ్చే ఫీలింగ్ వేరు.
మీరిద్దరు ఒకరికొకరు తినిపించుకోవాలి.
బావగారు తినిపించండి, బావగారు తినిపించండి, బావగారు తినిపించాలి మీరు.
ಏನ್ ಅಲ್ಲ ತಿನ್ಸೋದ
తినిపించాల బంగారం.
ఆహా, ఓహో, what a wonderful, what a what a wonderful scene.
దాంట్లో కూడా కొంచెం కొనిపిస్తామంటే
Okay okay okay. అలా మీరు మీరు వీళ్ళు ఇదే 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 ఇది వేరు.
ಅಲ್ಲ ಬೇಡ ಇರ್ಮ, ನಿಮ್ದು ನಿಮ್ಗೆ ಅದು.
మీరిద్దరు తినిపించుకోవాలప్ప.
ఎవరికి ఎక్కువ? నీకు.
Okay, super super super.
తినిపించుకోవాలప్ప.
ఉన్నాయి ఒకరు.
ಇದ್ರೆ
ఆ.
ఆ.
రెండు నేను అప్పకొకటి ఇప్పకొకటి రెండు.
రెండు
నోటు ఒకటి అనుకోవాలి.
నువ్వు తినిపించమ్మా. ప్రభాకర్ Super okay.
చిన్నగానే ఉన్నాయి కదా, ఒక్కొక్కటి పెట్టేసుకోండి.
ఎగ్జామ్
వాళ్ళకందరికీ ఈ విధంగా ఒడిబాలు కట్టడానికి రెడీ చేసి పెట్టా, సిద్ధం చేసి పెట్టాను. అదేవిధంగా ఆడవాళ్ళకి చీరలు, మగవాళ్ళకి పంచ, టవల్ పెట్టామన్నమాట. బ్లౌజ్ బిట్స్ ఇవన్నీ పెట్టాం. వాళ్ళ వాళ్ళకన్నీ సర్ది పెట్టేశాము, ఎందుకంటే గాజుల సైజులు ఉంటాయి కదా దానికని.
వాళ్ళందరికీ ఒడిబాలు కడుతూ డబ్బులు కూడా ఇచ్చానండి. డబ్బులు వీడియో ఇక్కడ మిస్ అయింది.
పెద్దగా
దగ్గరికి ఒడిబాలే చూపించాల.
నేను కొంచెం ఎక్కువ పెట్టుకుంటా ఉంటుంది పొడవుగా.
నేను పట్టుకుంటాను ఫోటో.
పట్టుకో, ఇప్పుడు
దోశ నిండా తీసుకోండి, బియ్యం దొరికి కొంచెం పక్కన.
ಚಲ್ತ ಚಲ್ತ.
ఇంకా
దీన్నే వండుకొని తినాలి వారమంతా.
ಹಂಗಲ್ಲ ಅದು ಶಾಸ್ತ್ರ ಅಲ್ಲ.
ಅಲ್ಲ ಅದೇ ಅದು ಕೊಡ್ತಾರೆ ಹೆಣ್ಮಕ್ಳಿಗೆ, ಅದಕ್ಕೆ ಕಷ್ಟ ಇದ್ರೆ ಯಾರ್ದು ಇರಬಾರ್ದು.
ಇವತ್ತು ಹೋಗ್ತೀವಲ್ಲ ನಾವು, ಇವತ್ತು ಹೋಗ್ತೀವಲ್ಲ ಮನೆಗೆ, ಇದನ್ನ ನಾವು
ಹ್ಮ್
తట్ట ఖాళీ
ಮಾಡ್ತೀವಿ.
ನಾನು ಅಕ್ಕಿ ಮಾಡ್ಕೊಂಡು ತಿನ್ಬೇಕು ಅಂತ.
చేయకూడదమ్మా.
ಮನೆ ಊಟ ತಿನ್ಬಾರ ಅವತ್ತು ಅಂತ.
ಹ್ಮ್ ಹ್ಮ್
ఓకే,
ಹ್ಞೂ.
ఉందా? కట్ చేసుకోనికి
అన్నకు తాంబూలం దాంట్లో పెట్టాను.
ಹ್ಮ್
బావగారికి.
ಟವಲ್ ಮಮ್ಮಿ ಕೊಟ್ಬಿಡ್ಬೇಕು ಹಿಡ್ಕೊಳಕ್ಕೆ.
నా బాలు కూడా నువ్వే.
క్యామ్రా తీసుకోండి.
లేదా వద్దు, పర్లేదు, నేను మంగళండి కాళ్ళు నొప్పి కదా, పర్వాలేదు. లేదు బాబా, నువ్వు లేదంటే పోయి నమస్కారం చేస్తాం, మాకు తీసుకున్నాను.
పెద్దోళ్ళు కదా,
అంటే కంటిన్యూ
వద్దులే వద్దులేండి,
మళ్ళీ
కంటిన్యూ చేసుకో,
ఇక్కడ మాత్రమే.
మళ్ళీ చేద్దులే, మళ్ళీ చేద్దులే.
మనం చేస్తాను. బాగా లేదు, కంటిన్యూషన్లో ఉంది. కట్ చేస్తాను, చేసి మార్చి
ఎక్కువ
నేను సన్నగా ఉన్నా కదా, నాకు పైట ఎక్కువ వచ్చింది.
చాలా
ఆ.
అందరు దీని లాస్ట్లో మీకు బిల్ తీసుకొని
ఇప్పుడే సెట్టింగ్ చేసుకోండి,
ఉమ్, నాది ఎక్కువ ఉందప్ప, సన్నగా ఉంది కదా, ఎక్స్ట్రా వచ్చిందని.
ఎత్తుకోరామా.
ఇది సమాధానం చేసుకోవాలి.
పొడుగు.
ఇది మేడ చేయకూడదమ్మా.
పొంగల్ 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 స్వీట్ పొంగల్.
ఏమైనా పడినా
లేదా జాకెట్ పూలు పెట్టు.
ఈడ ఈడ ఉంది కదా.
ఇంకో జాకెట్ తీసి
గేమ్లు
అట్లా చేతిలోనే పట్టుకుని వేసుకునండి.
ఏ పక్క పక్క ఈ పక్క అన్నా.
నోలో మర్చిపోయినారు.
అల్లుడు గారు మర్చిపోతే ఎట్లప్పా?
పంచటం.
ఏటీఎం తెచ్చుకొని పోయాడు అన్న.
మనకేం బాధలే, వచ్చేదంతా గిఫ్ట్ ఇడ ఆడపోయాలి.
ಸರಿ ಇಲ್ಲ ಮನೇನ,
ಇಲ್ಲಾಂದ್ರೆ ಡ್ಯಾಡಿ ತರ ಮಾಡ್ಬೇಕು ನಾನು.
ಅಲ್ಲ.
ಮಮ್ಮಿ ಹೇಳ್ದಂಗೆ ಮಾಡಿದ್ರೆ ನಾನು ಜೋಬಲ್.
ಅಲ್ಲ, ತಗೊಳ್ಳೋದೆಲ್ಲ ಅವನಿಗೆ.
ಅಷ್ಟೇ. ಅದಕ್ಕೆ ನಂಗೆ ಏನು ಬೇಕಿಲ್ಲ, ಉಪಯೋಗ ಹೋಗಿ. I love you.
మా గాజులు ఒక రోజు అన్న వేసుకోండి మా.
ఈ రోజు వేసేయండి.
ఈ రోజే చిన్న సైజు, మీ సైజులే.
నీ సైజ్ ఏమ్మా?
Two four.
Two four అయితే వస్తుంది.
టూ ఫోర్ అన్ని ఇచ్చేసాను. టూ ఎయిట్ అత్తకి ఆంటీకి కొంచెం పెద్ద వేయమంటే.
వాళ్ళు బంద్ చేస్తాంటారు.
ఈ పక్క ఈ పక్క.
చీర పెట్టు.
అదే రెండా ఒకటా? బ్లూ ఉందా పాపది?
ఇదే కదా.
ఒకటే కదా, రెండు ఇస్తాం రా. రెండేమి?
రెండు.
ఆయన రెండు.
వాళ్ళు ఆశపడింది, ఇంకొకరు ఆప్షన్ ఇచ్చింది.
చిన్న కూతురు కదా.
రెండు. ఓ, ఇది ఆఫ్ రికార్డ్. ఇంకా ఇది ఆఫ్ రికార్డు.
ఎవరికి?
ఎవరికి?
ఈ పక్కన. నీడ నీ నీడ అడ్డం వస్తాను.
ఉమ్, నాన్న కొంచెం ఇచ్చి. అదే.
ఇదే ఫస్ట్ టైం ఏమో బిడ్డ పోసుకోండి పాపం.
అవును.
నెరవేర్చవమ్మా.
అన్న పంచదా ఇంకోటి అన్న ఇదే పంచదా ప్రభాకర్ రండి రండి.
ఈ రకంగా అందరికి డబ్బులు ఇచ్చాను, కాకపోతే వీడియో మిస్ అయ్యిందండి. ఇదిగోండి నా చేతిలో డబ్బులు కనబడతాను చూడండి.
మూడు పిడికిళ్ళు వేయండి చాలు.
కొంచెం కొంచెం వాన రెడీగా ఉందబ్బా పైన.
మన కదా,
మన కార్యక్రమం మన అక్షంతలు పడతా ఉండే, ఇప్పటికే స్టార్ట్ అయింది.
పెట్టండి ఆయన కూడా సంతోషపడతాను.
మళ్ళీ స్టార్ట్ అయింది కరెక్ట్గా ఎన్ని
వీళ్ళు గాజులు వేసుకునేట్టు
సరక్ సరక్ అనుకోండి, డైలాగ్ రాలేదు, డైలాగ్ రాలేదు.
రెడీగా మేము ఉంటాను ఉంటుంది పైన. పడేసుకో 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 అట్టే ఎత్తమ్మా కొంచెం ఎత్తమ్మా.
తలాకు ఒక బ్యాగ్ ఇచ్చేరా.
ఒక బ్యాగ్ ఇచ్చామా, మూడు బ్యాగులు ఇచ్చామా, నాలుగు నాలుగు బ్యాగులు తేమా ఉన్నాయి. Okay super. వచ్చి అడ్డం కరెక్ట్గా ఉంది.
వాడు కూడా ఆశీర్వాదం రెడీ.
ಅವ್ರನ್ನ ಒಳಗಡೆ ಕಳಿಸ್ಬಿಡಿ ಡ್ಯಾಡ್, ಅವ್ರನ್ನ ಒಳಗಡೆ ಹೋಗಿ ಕೇಳಿ. లోపల పోండమ్మా.
అమ్మ చేసే ప్రతి కార్యక్రమంలో
అట్లే అయిపోయింది మీది కూడా.
వాళ్ళే రమ్మని చెప్పట్లే.
డాడ్ ಬಂದ್ಬಿಡಿ ಡ್ಯಾಡ್, ನೀವು ಬಂದ್ಬಿಡಿ. ಈ ಕಡೆ ಇಲ್ಲಿದೆ.
ನೆಕ್ಸ್ಟ್ ಇಯರ್ ನಾಲ್ಕು ಜನ ಬರಬೇಕು.
దిగ్విజయస్సు దిగ్విజయస్సు దీర్ఘ సుమంగళీ భవ. మనోమంచ ఫలసిద్ధిరస్తు.
రజనా కొంచెం గగమ్మ ఇట్లా రా ఇట్లా.
అయ్యో అది మంట వచ్చేసింది.
అక్షంతలు ఖచ్చితంగా వస్తుంది.
ఏం ప్రోగ్రామ్ పెట్టుకున్నా
అక్షంతలు లేకుండా
స్టార్ట్ అయింది డాడీ.
స్టార్ట్ అయిందా? అట్లే అట్లా అది
పది నిమిషాలు బయలుదేరుతాం భయ్యా. అందరూ
మీరిద్దరు పాటలు పాడండి అమ్మా.
ఇద్దరు కలిపిస్తే అమ్మా ఒకేసారి.
వస్తాం వస్తాం.
వాళ్ళకిద్దరికే వాళ్ళకిద్దరికి.
అట్లా రివర్స్.
సాయంత్రం దిష్టి రాలే, వెళ్ళిపోయి.
అదే
అట్లా రైట్ రా. ఈడొచ్చేయి, కవితమ్మ దగ్గరికి వచ్చేయి.
రామమ్మ రా.
అమ్మమ్మ దగ్గరికి రా.
రామమ్మ రా, అమ్మమ్మ రా, అమ్మమ్మ.
అమ్మమ్మ దగ్గరికి రా.
ఏమొచ్చేస్తుంది?
రా, ఈడికి రా, ఈడికి రా బా. అమ్మమ్మ దగ్గరికి రారా.
ఆ,
అలా కూర్చో.
ಸಕ್ಕರೆ ತುಪ್ಪುವ ಕಾಳುವ ಹರಿಸಿ ಶುಕ್ರವಾರದ ಪೂಜೆಗೆ ಸಕ್ಕರೆ ತುಪ್ಪುವ ಕಾಳುವ ಹರಿಸಿ ಶುಕ್ರವಾರದ ಪೂಜಿಸವೇಳಗೆ ಗುಣಕರಲು ನಿನ್ನ ಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ, ನಮ್ಮಮ್ಮ ನೀ ಸೌಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ. ಇಂದು ಶುಕ್ರವಾರ, ಶುಭದ ಸರ್ವವಾರ, ಸುಮಂಗಲಿಯನೆಲ್ಲ ನಿನ್ನ ಪೂಜಿಸುವ ಪುಣ್ಯವಾರ. ಇಂದು ಶುಕ್ರವಾರ, ಶುಭದ ಸರ್ವವಾರ.
నువ్వు పెట్టమ్మా, పెట్టమ్మా.
Double double
okay,
double ధమాకా.
కరెక్ట్గా
కరెక్ట్గా వచ్చిందా?
కర్పూరం కరెక్ట్గా చదివా.
ಏನಪ್ಪ?